శేరిలింగంపల్లి నియోజకవర్గం ఆల్విన్ కాలనీ డివిజన్ పరిధిలోని ఎల్లమ్మబండ ఫోర్త్ ఎస్టేట్ కాలనీలో తెల్లవారుజామున గుర్తు తెలియని వ్యక్తులు జేసీబీ సహాయంతో నివాసం ఉంటున్న ఇండ్లను కూల్చివేశారు. ఎన్నో సంవత్సరాలుగా ఫోర్త్ ఎస్టేట్ కాలనీలో నివాసం ఉంటున్నామని స్థానిక కాలనీవాసులు వాపోయారు. తెల్లవారుజామున గుర్తు తెలియని కొందరు మహిళలు, రౌడీలు సుమారు 30 మందితో కలిసి 20 ఏళ్లుగా నివసిస్తున్న తమ ఇండ్లను నేలమట్టం చేశారని ఆరోపించారు. వెంటనే పోలీసులకు సమాచారం అందించగా సంఘటనా స్థలానికి చేరుకొని పరిశీలించారని, ఇప్పటికే పోలీస్ స్టేషన్లో సైతం తమ ఫిర్యాదు చేశామన్నారు. ఈ స్థలానికి సంబంధించి కొందరు ప్రైవేటు వ్యక్తులు కాజేయడానికి తప్పుడు పత్రాలను సృష్టించి కేసులు వేశారని అన్నారు. సుప్రీంకోర్టు నుండి స్టే ఆర్డర్ ఉందని, హైకోర్టులో సైతం కొన్ని కేసులు ఈ స్థలంపైన ఉన్నాయని, పెండింగ్ లో ఉన్న కేసులకు సంబంధించి ఎటువంటి నిర్మాణాలు జరగకుండా కోర్టు ఆదేశాలు ఇచ్చిన రాత్రి సమయంలో పదుల సంఖ్యలో వచ్చిన గూండాలు ఇంట్లో నివసించే వారిని బయటకు పంపించి వాటిని నేలమట్టం చేశారని ఆరోపించారు. వెంటనే సంబంధిత అధికారులు అర్ధరాత్రి సమయంలో వచ్చి హింసాకాండకు పాల్పడిన వారందరిపైన చట్టపరమైన చర్యలు తీసుకోవాలని బాధితులు డిమాండ్ చేశారు.
క్లియరెన్స్లు ఉన్నాయి. వీళ్ళకు జర్నలిస్టులకు కూడా అన్ని ఆధారాలతో సహా ఉన్నాయి. నీకు దమ్ముంటే నీ దగ్గర నువ్వు లీగల్గా ఏదైనా ప్రొసీజర్ అయితే కనుక లీగల్గా నీకు వస్తే నీకు వస్తుంది, వాళ్ళకు వస్తే వాళ్ళకు వస్తుంది, కానీ నీకు రాదు అని చెప్పేసి అంతిమ తీర్పుకు చేరువలో ఉన్నటువంటి సందర్భంలో మళ్ళీ ఈ విధమైనటువంటి దౌర్జన్య కాండకు పాల్గొనడం అనేది నిజంగా నీ పిరికి పంద చర్య. ఒకటే చెప్తున్నాం, మంచిగా హెచ్చరిస్తున్నాం, మంచితనంతో సూచిస్తున్నాం, ఏదైనా లీగల్ ప్రొసీజర్లో ఫాలో అవ్వాలి కానీ దౌర్జన్యకాండకు పాల్పడొద్దని చెప్పేసి కూడా మళ్ళీ ఒకసారి హెచ్చరిక జారీ చేస్తున్నాం. వాళ్ళ మీద చేయి చేసుకునేటువంటి మగాడివా నువ్వు? అంత ధైర్యమా? అంటే రౌడీలను తీసుకొచ్చేసి దౌర్జన్యకాండకు రాత్రిపూట 2 గంటలకు, రౌడీలైనా గుండాలైనా రాత్రి 2 గంటలకు వచ్చి చేసేది పెద్ద మొగతనం అనుకుంటున్నారేమో. అటువంటి ఆడంగి చర్యలు మానుకుంటేనే మీకు కూడా మంచిది. ఎందుకంటే ప్రస్తుతం ఉన్నది రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని గుర్తించుకోండి. ఎందుకంటే రౌడీలకు రౌడీ కంటే ఎక్కువ హెచ్చరికలు చేసి మీరు చేసేటువంటి అక్రమాలను ఎక్కడికక్కడ ఎండగడుతున్నటువంటి విధానంలో రేవంత్ రెడ్డి ఏ విధంగా అడుగులేస్తున్నాడో కూడా ప్రతి ఒక్కరికి తెలుసు. కాబట్టి వీళ్ళకు గత 40 సంవత్సరాలుగా కరెంటు బిల్లులు, నల్ల బిల్లులు ప్రతివి కూడా వీళ్ళ పేర్ల మీద ఉన్నాయి. ఆ విషయాలు గ్రహించి మీ హద్దుల్లో ఉంటే మీకు చాలా మంచిదని చెప్పేసి ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం. అదేవిధంగా
గత 7 సంవత్సరాల కాంచెలి సర్వే నెంబర్ 57 ఎల్లమ్మ బండలో నేను జర్నలిస్టు శ్రీనివాస్ రెడ్డి గారి ఇంట్లో కిరాయికి ఉంటున్నాను. నాకు చిన్న పని ఉండి ఊరికి వెళ్ళాను. నేను ఊరికి వెళ్ళిన సందర్భం, నేను లేని సందర్భంలో గుండగాళ్ళు, వెంకటేశ్వరరావు అనే అనుచరుడు గుండగాళ్ళు రాత్రి 2 గంటల సమయంలో వెనక నుండి మొత్తం నా రూమ్ కూలగొట్టేసి అందులో ఉన్న డబ్బులు, బంగారము, టీవీలు, ఫ్రిడ్జులు, కూలర్లు, సిస్టము, ల్యాప్టాప్లు, మొబైల్స్ మొత్తం అన్ని చోరీ చేశారు వాళ్ళు. నేనేమంటున్నా అంటే ఇది ముగ్గురు జడ్జీలు కలిపి ఇచ్చిన స్టేట్మెంటు. 1956 నుండి ఇది ప్రభుత్వ స్థలము, ఇది ఎలాంటి ప్రైవేట్ స్థలం కాదని చెప్పేసి జడ్జిమెంట్ ఇచ్చారు. కమిషనర్ దీని మీద చర్యలకు రెడీగా ఉంది. 3-4 డేస్లో ఇది గవర్నమెంట్ స్థలం అని డిక్లరేషన్ ఉంది. అది తట్టుకోలేక వెంకటేశ్వరరావు గుండా, ఆ జర్నలిస్ట్ కాదు గుండా.
నా పేరు దేవన్ సతీష్ మాదిగ, కాంగ్రెస్ పార్టీ అధికార ప్రతినిధి మరియు తెలంగాణ మాదిగ దండోరా రాష్ట్ర అధ్యక్షుడు, రాష్ట్ర వ్యవస్థాపక అధ్యక్షుడు. ఈరోజు అంబేద్కర్ వర్ధంతి. ఇక్కడ అంబేద్కర్ విగ్రహం ఉన్నది. ఈ గుడిసె, ఈ ఇంట్లో వెనుకనే, ఈ గుడిసెల వెనుకనే ఈ యొక్క అంబేద్కర్ విగ్రహానికి దండలేయడానికి వచ్చినాం. అయితే ఇక్కడ గత 30 సంవత్సరాల నుంచి, 35 సంవత్సరాల నుంచి ఇక్కడ పేదలైన దళితులు, గిరిజనులు మరియు అదే రకంగా బీసీలు ఈ రూమ్లు వేసుకొని బతుకుతున్నారు. ఇక్కడంతా ఒక 20-25 ఇండ్లు వేసుకొని బతుకుతున్నారు. ఇక్కడ 20-30 ఏళ్ళ నుంచి ఉన్నాయి. అయితే ఈ ఇండ్లను వెంకటేశ్వరరావు అని చెప్పేసి అని ఒక ఆంధ్ర ప్రాంతానికి సంబంధించుకున్న వ్యక్తి ఈ యొక్క చుట్టూ ఇదంతా చేసి ఇది విలేకరులకు అని చెప్పేసి అని, లేకపోతే ఇంకోరికి అని చెప్పేసి అని విలేకరులకు కేటాయించింది బిచ్చపతి ఈ ల్యాండ్ అంతా. కానీ ఇది ఇక్కడున్న వీళ్ళకే కేటాయించింది ప్రభుత్వం. ప్రభుత్వం కూడా చెప్పింది ఇక్కడనే ఉండమని చెప్పేసి అని. ఇది హైకోర్టుకి వెళ్ళినా ఈ ఇండ్లకే అనుకూలంగా ఆర్డర్స్ వచ్చినాయి. సుప్రీం
చిన్న పిల్లలు ఉన్నారు, ఇట్లా ఇళ్ళ మీదకి వచ్చి దౌర్జన్యం చేస్తున్నారు సార్. నైట్ నైట్ వస్తున్నారు, 2 గంటలకు వస్తున్నారు, 4 గంటలకు వస్తున్నారు, మరి రౌడీయిజం చేస్తుండ్రు, చాలా దారుణంగా చేస్తున్నారు మాకు. ఇలాగా మేము రాత్రి పొద్దంతా పని చేసుకొని వస్తున్నాము. తిడుతున్నారు. మేము రాత్రి అడ్డం పోతుంటే మమ్మల్ని దౌర్జన్యం చేయబట్టి లాగుతున్నాడు. మొగాడా లేకపోతే ఆడదా వాడు? ఇంత
మా ఇండ్ల ముందర మేము కూర్చుంటే వీడియోలు తీయడము, ఫోటోలు తీయడము.
ఇంత గలీజ్గా తిడుతున్నాడు.
ఇక్కడ వచ్చినప్పుడు రోడ్లు లేవు, కరెంటు లేదు, డైరీస్ లైన్ లేదు, మంచి నీళ్ళు లేవు. ఆంజనేయుల గుళ్ళకి వెళ్ళి నీళ్ళు ఎత్తుకొచ్చుకొని కాపురం చేసిన, ఒక బిడ్డ పెళ్లి చేసిన, ఒక మన్మడు మన్మరాలు పుట్టిండ్రు. ఇక్కడనే ఉన్నా. ఈ రోజు నువ్వు వచ్చి నన్ను పొమ్మంటే నేనెందుకు వెళ్తారా అని వారికి మలరబడ్డందుకు వాడి నా మీద పగబట్టి నా ఇంటి మీదకి వస్తున్నాడు నైట్ నైట్.
ప్రాంతంలో ఇక్కడ ఉన్నటువంటి, ఇక్కడ ఏ మాత్రం కూడా నిర్మానుష్యంగా ఉన్నటువంటి ఏరియా ఇది. ఈ ఏరియాలో ఈ చిన్న పాపను ఏ విధంగా కొడతారండి? ఈ చిన్న పాపను అనే కూడా చూసుకోకుండా తీసి గుంజి ఇట్లా పడేసారంట. చిన్నపిల్లలు లేరా ఇంట్లో?
అసలు తీసుకునే
వెంకటేష్ గారు, మీకు వెంకటేష్ మీకు ఒక్కటి చెప్తున్నా, మీకు నిజంగా దమ్ము ధైర్యం ఉండడం అయితే మార్నింగ్ పుట్టరా.
ఇట్లకి ఎప్పుడంటే అప్పుడే వచ్చి మా మీద దౌర్జన్యం చేయడము, రౌడీలు వచ్చి రాళ్లతో కొట్టడము, కట్టెలతో కొట్టడము, మా చీరలు బట్టి గుంజడము, మా మొత్తం ఎట్లా అంటే అట్లే మీదికి వచ్చి ఏ చెప్పడానికి కూడా మాకు మాటలు రావట్లేదు.
దౌర్జన్యం
చెప్పుకోనికి కూడా మాకు అవకాశం ఇస్తలేరు.
అద్దమ్మ రాత్రిపూట చిన్న పిల్లలు అనేది కూడా చూడకుండా ఇష్టానుసారంగా ఇలాంటి ఆడబిడ్డలను, ఈ చిన్న పిల్లలు కూడా, చిన్న పిల్లలు ఉన్నారని ఇంత జ్ఞానం లేకుండా రౌడీల లాగా మాస్కులు వేసుకొని వచ్చి ఇలాంటి బిడ్డలను కొట్టడం. ఆడబిడ్డలు ఉంటారు, వాళ్ళు చిన్న పిల్లలు ఉంటారు, వాళ్ళకి ఆరోగ్యం బాగాలేని ముసలోళ్ళు ఉంటారు అక్కడ. ఈయనైతే ఒక ఆయన ఎక్కడ పోయినా మల్లరాజు ఆయన అయితే అంటే ఏకంగా మొత్తం గుంజి కొట్టిరంట, కడుపులేసి గుంజి కొట్టిరంట ఒక చిన్న పిల్లను. ఆ పాప ఎక్కడమ్మా? ఆ పాపను తీసుకురండి.
చిన్నారి.
చిన్న చిన్న పిల్లని కూడా చూడకుండా మరి ఇంత దారుణంగా ఇంట్లో వీళ్ళు ఎస్సీలు, ఎస్టీలు, మైనారిటీలు వీళ్ళందరినీ అంటే ఈడ గుండాగిరి చేసే ప్రభుత్వం కాదు ఇది.
నువ్వు అటు జరుగు.
రేవంత్ రెడ్డి ఎస్సీ ఎస్టీ మైనారిటీల కోసమే వీళ్ళు అండగా నిలబడదాం అని చెప్పి ఆ రేవంత్ రెడ్డి ప్రభుత్వం తీసుకో. గతంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ పాలన కాదు ఇది. ఇది రేవంత్ రెడ్డి పాలన, ప్రజా పాలన. ప్రజల కోసము రేవంత్ రెడ్డి కంపల్సరీ వీళ్ళకి అండగా నిలబడతా అని చెప్పి ఎన్నో అప్పటి నుంచి కూడా బీఆర్ఎస్ పార్టీని తొక్కి కాంగ్రెస్ పార్టీని తీసుకొచ్చినటువంటి రేవంత్ రెడ్డి పాలనలో కావాల్సుకొని బీఆర్.